హాయ్ అండి, welcome back to our channel Rama collection అండి. ఈరోజు unboxing vedio వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇంతకన్నా ముందుగా ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. దాంట్లో సగం శారీస్ అయితే చూపించాను, ఒక బేల్. నెక్స్ట్ 2 బేల్స్ కదా, ఒకటే వీడియోలో అయితే మనకు ఇంత వీడియో లెంత్ అయిపోతుంది, అందుకే నేను 2 వీడియోస్ అయితే చేశాను, అది కూడా చూసాను మేడం. ఎవరికైనా శారీస్ కావాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపెన్ చేసి చూపించేస్తాను. ఓకే అండి, ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏది కావాలన్నా తీసేసుకోండి. ఎనీ 2 శారీస్ అండి. ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. దాంట్లో ఏదైనా ఒకటి నచ్చినా, దీంట్లో ఒకటి నచ్చినా తీసేసుకోండి. 2 శారీస్ తీసుకున్నారంటే 200 లెస్ అవుతుంది. ఈ ఆఫర్ వచ్చేసి మనకు రాఖీ స్పెషల్, రాఖీ వరకు ఉంటుంది, తర్వాత అయితే ఉండదు లెస్ చేసేది. నేను ఎంత చెప్తున్నానో అంతే ఉంటుంది. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా సేమ్ ప్రైస్ ఉంటుంది అనమాట. ఓకే, చూపించేస్తాను అన్ని శారీస్. ఓకే, చూపిస్తానండి. వావ్, సూపర్ అంటే సూపర్ అండి. ఓకేనా, ఇది క్లాత్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. 2300 అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా, క్లాత్ చూడండి, నేను ఇలా అంటుంటేనే మీకు తెలుస్తుంది కదా. 2300 మాత్రమే. మీరు 2 శారీస్ తీసుకున్నారు అనుకోండి, 200 లెస్ అవుతుంది. ఓకేనా, 2200కే వస్తుంది. ఒక్క శారీ తీసుకుంటే 2300. మంచి lavender purple, lavender and purple and blue colour combination ఎంత బాగుంది చూడండి. బోర్డర్ చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ అంటే అంత నీట్గా ఉంది. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఓకే, ఇది క్లాత్ చూడండి సూపర్గా ఉంటుంది. 2300 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, మీకు ఏది కావాలంటే అది పిన్ చేసి పెట్టండి. ఇంకొక వీడియో, దీనికన్నా ముందు ఇంకొక వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా చూసాను మేడం. చాలా అంటే చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. 2300 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇది చూడండి సూపర్గా ఉన్నాయి. ఓకే, ఇది పింక్ కలర్ కాంబినేషన్. డిజైన్ చూడండి ఎంత బాగుంది, డిజైన్ సూపర్గా ఉంది. చెక్స్ వచ్చేసి మనకు ఇలా తీగల డిజైన్ వచ్చేసింది, బోర్డర్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకే, చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది.
పై వైపు బార్డర్ ఇలా ఉంటుంది. ఓకేనా? మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్లు ఎవ్వరు వేర్ చేయట్లేదు. మీరు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేసుకుంటారు కదా, సో మీకు బార్డర్ పార్ట్ మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్తో పాటు కావాలి అన్న నేను పేరప్ చేసి పంపిస్తాను. క్లాత్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా స్మూత్గా ఉంటుంది మేడం. ఓకేనా? ఒక్కసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు, పక్కా నాది గ్యారంటీ. ఓకేనా? 2300 మాత్రమే, free shipping. Okay, next one. Wow, super అండి. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే కలర్ చేంజ్ అన్నమాట. Mehndi green and blue colour combination. Okay, mehndi green with blue colour combination. Border చూడండి, బార్డర్ పార్ట్ చాలా అంటే చాలా బాగుందండి. 2300 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. మీరు ఎనీ 2 శారీస్ తీసుకోండి, 200 లెస్ అవుతుంది. ఓకేనా? ఈచ్ వన్ శారీకి 100 100 లెస్ అవుతుంది. నెక్స్ట్ చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఓకేనా? 2300 free shipping, 2300 free shipping. Okay, ఇలా డిజైన్ చూడండి, డిజైన్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. చెక్స్ వచ్చేసి మంచి మ్యాంగో డిజైన్ అండ్ మిడిల్లో వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. ఓకే, చూడండి ఎలా ఉంది, సూపర్గా ఉంది. మంచి పర్పుల్ కలర్ అండి, పర్పుల్కి మంచి బ్లూయిష్ గ్రీన్ షేడ్ వచ్చింది. చాలా బాగుంది శారీస్ మాత్రం, మిస్ చేసుకోకండి. 2300 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్, వావ్, సూపర్గా ఉందండి. ఈ డిజైన్ అయితే చాలా నచ్చేసింది నాకు. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుంది. Grey with red colour combination. పట్టు శారీస్లో ఎందుకోండి మొన్నటి సారీ టూ శారీస్ ఏమో గ్రే వచ్చాయి, చాలా వరకు అడిగారు. మళ్ళీ ఈ శారీస్లో వచ్చాయి చూడండి. ఓకేనా? 2300 free shipping. Okay, border part ఈ విధంగా వస్తుంది. సూపర్ ఉందండి శారీస్ మాత్రం. Grey with red colour combination. Okay, next design వచ్చేసి ఇందాక చూపించిన డిజైన్ సేమ్ శారీ అనుకుంటా, సేమ్ అండి. 2 శారీస్ వచ్చాయి. ఓకేనా? 2 శారీస్ వచ్చాయి చూడండి, సేమ్ సేమ్ శారీస్ అన్నమాట. Mehndi green with blue, peacock blue combination. ఓకేనా? చాలా బాగుంటుంది. క్లాత్ చూడండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. 2300, 2300 free shipping. Next one, వావ్, డిజైన్ అయితే సూపర్గా ఉంది అండి. డిజైన్స్ ఎక్సలెంట్ అంటే excellent. Okay, purple with blue shade వస్తుంది. షైనింగ్ డిజైన్ చూడండి ఎంత బాగుంది. చెక్స్ వచ్చేసి మంచి లీఫ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇది బోర్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓకే, కడ్డీ బోర్డర్ అండ్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది. పై వైపు బోర్డర్ మాత్రం ఈ విధంగా వస్తుంది. 2300 అండి. ఓకేనా? 2300 free shipping. ఇలా స్క్రీన్ షాట్ చేయండి, చాలా బాగున్నాయండి. మీరు బయట 3500 పెట్టి తీసుకునే శారీస్ అండి. ఏ శారీ తీసుకున్నా 1000 రూపీస్ అయితే మీరు సేవ్ చేసుకోవచ్చు బయటి రేట్స్ కన్నా మన దగ్గర మాత్రం. ఇదైతే పక్కా అన్నమాట. ఓకే, నెక్స్ట్ 1800లో అండి ఇది. ఓకే, ఇది బ్లూ పర్పుల్ షేడ్ అండి. బ్లూ పర్పుల్ షేడ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇది మెజంతా పింక్. ఓకే, ఇలా వస్తుంది. 1800 free shipping. Next green colour combination, green and magenta pink, green and magenta pink. Okay, ఇది చాలా అంటే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోకండి. 1800 free shipping. Pure ధర్మవరం పట్టు శారీస్ అండి, ఇమిటేషన్ అలా అయితే ఏముండదు. ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్. మీరు ప్రైస్ తక్కువ అనేసి ప్యూర్ కావేమో అనుకోకండి, ఇవే మీకు బయట 2500కి సేల్ చేస్తారు. ఓకేనా? బ్లూ అండ్ పర్పుల్ షేడ్ అయితే వస్తుంది, బ్లూ అండ్ మెజంతా పింక్ అండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ చేయండి. ఓకే, నెక్స్ట్ రామా గ్రీన్ అండి. ఎంత బాగున్నాయి చూడండి, క్లాత్ సూపర్గా ఉంటుంది. ఇది కూడా 1800 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇది బార్డర్ ఇలా వస్తుంది. రామా గ్రీన్, గ్రీన్ కాదు, Rama green with magenta pink, magenta కాదు పింక్, పింక్ షేడే. నెక్స్ట్ వన్, అరే సూపర్ ఉన్నాయండి ఈ కలర్స్ మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి. తీసుకునే వాళ్ళకి మాత్రం పెద్ద టాస్క్ అంటే టాస్క్ అండి, ఏది సెలెక్ట్ చేయాలో తెలీదు. Okay, purple and pink colour combination, purple and pink colour combination ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. ఓకే, ఇలా నెక్స్ట్ గ్రీన్ అండి, సూపర్ అంటే సూపర్. 1800 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది లోటస్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుంది చూడండి. డిజైన్ అయితే హైలైట్ అంటే highlight. Green with maroon colour combination and మీకు 1800లో వస్తుంది. ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అండి.
ఓకే, నెక్స్ట్ దీనికన్నా ముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూసాను మేడం. నెక్స్ట్ చాలా బాగున్నాయండి. 1800లో చాలా స్టాక్. ఎందుకు 1800లోనే ఎక్కువ తీసుకొచ్చానంటే చాలా వరకు నాకు 1800లోనే ఫుల్ ఆఫ్ ఫుల్ స్టాక్ అయితే అయిపోయింది, అందుకే ఎక్కువ దాంట్లోనే తీసుకొచ్చాను. ఓకే, గ్రీన్ కలర్ అండ్ మనకు పింక్ అండి, జాముని పింక్. ఓకే, ఇది పర్ఫెక్ట్ కలరే వస్తున్నాయి. గ్రీన్, మంచి గ్రీన్ కలర్కి డిజైన్ అయితే ఇలా వస్తుంది చూడండి. Mango design and flower design వస్తుంది. క్లాత్ సూపర్ సాఫ్ట్ అండి. ఓకే, చాలా బాగుంటుంది. ఓకే, ఇలా నెక్స్ట్ మీకు ఆరెంజ్లో 2 శారీస్ వచ్చాయండి. ఇందాక బేల్లో ఒకటి వచ్చింది. డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఆరెంజ్ చూడండి డిజైన్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఆరెంజ్ విత్ మనకు పింక్ షేడింగ్ వస్తుంది, పింక్ షేడ్. ఓకే, ఇది చాలా అంటే చాలా బాగుందండి. Super soft, 1800 only, free shipping. Next madam green colour combination. Next green colour combination. Okay, ఎంత బాగుంది. గ్రీన్ అండ్ సేమ్ బ్లూలో కూడా వచ్చింది ఇదే design blue. Okay, same design super అండి. ఓకేనా, green and magenta pink, 1800 only, free shipping. Super అండి, చాలా బాగున్నాయి. Wow, red with green, red with green అండి. మీకు అమ్మవారికి కట్టి ఇవ్వడానికి, పూజలకి అలా వేర్ చేసుకోవడానికి సూపర్గా ఉంటుంది. Red with green colour combination. Okay, 1800 only, free shipping. కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం సూపర్గా ఉంటాయి. 2500 సేల్ చేసే శారీస్ మీకు 700 లెస్ మార్జిన్లో వస్తున్నాయి 1800కి విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఎనీ 2 శారీస్ తీసుకున్నారనుకోండి 200 లెస్ అవుతుంది, జస్ట్ 1700కే వస్తుంది. ఓకేనా? Okay, next blue and pink colour combination, blue and pink చూడండి డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, ఇది ఇలా వస్తుంది. ఓకేనా, 1800 only, free shipping.
Calls. Okay, next sky blue అండి. మంచి సెల్ఫ్ కలర్లో స్కై బ్లూ. మనకి ఇందాక కూడా వేరే బేల్లో వచ్చింది ఇలాంటి కలరు. డిజైన్ ఎలా ఉందో తెలీదు అంతగా. ఓకే, ఈ డిజైన్ అయితే లోటస్ డిజైన్ వచ్చింది. ఓకేనా, చాలా అంటే చాలా బాగుంది. Self sky blue colour combination, self కలర్లో sky blue. Okay, only 4 saris. ఇది పక్కకి పెట్టేస్తాను. ఓకే, ఫుల్ స్టాక్ అయితే 1800, మ్యాక్సిమం 1800, తర్వాత 2300 అండ్ 2500, నెక్స్ట్ 3200 ఈ రేంజ్లో ఉన్నాయి. మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోండి. ఓకేనా. ఇది పెసరపచ్చ కలర్ అండి. Wow, super colour combination and Rama green. ఓకేనా, పెసరపచ్చ colour and Rama green colour combination. చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం, డౌట్ పడకుండా తీసుకోండి. మనకి లావు క్లాత్ అలా ఉంటుంది కదా, అది మాత్రం కాదు. ఓకే, పింక్ ఇందాక నేను ఒకటి చూపించాను. ఓకే, ఈ డిజైన్ సేమ్ చూడండి. ఓకే, ఇది సెల్ఫ్ కలర్లో వచ్చింది, ఇది పింక్ అండ్ పర్పుల్ కలర్ వచ్చింది. డిజైన్ అయితే సేమ్. ఓకేనా, ఎంత బాగుంది చూడండి. లోటస్ డిజైన్ వచ్చేసి సూపర్గా అండి. మీకు ఏదో ఓల్డ్ మోడల్ కూడా కాదు, మంచి న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్ అన్నమాట. మీకు ఏది కావాలి అన్నా తీసేసుకోండి. Pink with purple colour combination. Blue. Okay, బ్లూలో మనకు పళ్ళు పార్ట్ బ్లూ ఇలా వస్తుంది. ఓకేనా, సూపర్గా ఉందండి. 1800 free shipping. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. ఓకే, నెక్స్ట్ రెడ్ అండి. రెడ్ సెల్ఫ్ కలర్లో మనకు ఇంతకుముందు బేల్లో ఒక 2 శారీస్ వచ్చాయి. ఈ బేల్లో ఇది ఒక్కటే వచ్చినట్టుంది. ఓకేనా, రెడ్లు ఎన్ని వచ్చినా సరిపోవు అనమాట. ఓకే, రెడ్ గ్రీన్ వచ్చింది, ఇందాక చూపించాను కదా. ఇది సెల్ఫ్ రెడ్ వచ్చింది. సెల్ఫ్ రెడ్లో ఇందాక ఒక డిజైన్ ఆ బేల్లో చూపించాను. ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుందండి. 1800 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, 1800 ఫ్రీ షిప్పింగ్.
ఓకే, వావ్, సూపర్ ఉందండి కలరు. మీకు ఎగ్జాక్ట్ కలర్ అయితే రావట్లేదు, కొంచెం మీకు డార్క్ వస్తుంది కానీ కొంచెం లైట్. మంచి పింక్ అండి, బేబీ పింక్ అలా షైనింగ్ ఉంది. Pink and baby pink, peach colour అలా షైనింగ్ మీకు కరెక్ట్గానే వస్తుంది ఇప్పుడు. ఓకేనా? ఇక్కడ ఉంది కదా షైనింగ్, ఈ కలర్లో ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. దీనికి వచ్చేసి మీకు బోర్డరు, క్లాత్ హైలైట్ అండి. ఇంకా గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ షేడ్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకేనా? అన్నీ నేను క్లియర్గా లైవ్లో ఓపెన్ చేసి ఓపెన్ అంటే మరి మొత్తం అయితే ఓపెన్ చేయనండి. మీకు పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను అంతే, ఓపెన్ చేయను. ఎందుకంటే లుక్ పోయిన తర్వాత తీసుకున్న వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. ఓకేనా? ఇలాగే పంపించేస్తాను. క్లాత్ మాత్రం చూడండి ఎంత సాఫ్ట్ ఉంది. అన్ని క్లాతులు మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఓకేనా? 1800 only free shipping. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? ఇదండి కలెక్షన్ వచ్చేసి 50 శారీస్ అన్నీ అయితే ఓపెన్ చూపించాను వన్ బై వన్. మీకు ఏది కావాలన్నా తీసేసుకోండి, ఏ ప్రైస్లో కావాలి అన్నా తీసేసుకోండి. ఎనీ 2 శారీస్ తీసుకున్నారనుకోండి, మీ సిస్టర్స్కి, మీకు, మీ ఆడపడుచులకు అలా ఎవరైనా 2 శారీస్ తీసుకోండి, మీకు 200 లెస్ అవుతుంది. ఓకేనా? ఇది ఆఫర్ వచ్చేసి మనకు రాఖీ రోజు వరకు అయితే ఉంటుంది, తర్వాత అయితే ఉండదు. మళ్ళీ ఎప్పుడైనా నాకు పెట్టాలి అనిపించినప్పుడు పెడతాను. ఓకేనా? బాయ్ అండి. కొత్తగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.